హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలను సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఇది ఒక టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క కరెంట్ ఎనర్జీస్. తను మీ పైన చాలా ఎలాగంటే కుట్రలు చేస్తుందట. ఈ వీడియోలో చూడండి, తను మీ పైన ఎందుకు కుట్రలు చేస్తుంది థర్డ్ పార్టీ చూద్దాం ఈ వీడియోలో. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలా షఫల్ చేసి ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో కూడా తెలియదు. వచ్చిన కార్డ్స్ అయితే యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Five of cups, two of wands, six of pentacle, page of pentacle, six of wands, four of cups, seven of cups, ace of pentacle, the high priestess, death card అండి. థర్డ్ పార్టీ మీ పైన ఎందుకు కుట్రలు చేస్తూ ఉందానంటే తను మీ పైన అయితే చాలా కోపంగా ఉండడం అనేది జరుగుతుంది. మీ వల్ల తనకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. ఎందుకు అనంటే మీరు తనని తను తనకి చాలా ఈగో యాటిట్యూడ్ ఉంటుందండి. మీ యొక్క లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ మేబీ తను మీ యొక్క పర్సన్ యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఉండొచ్చు, లేదా మీ father father figure, mother figure, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్, మీరు ఎనీ ఫ్రెండ్షిప్ వైజ్ అయినా కూడా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా ఆ థర్డ్ పార్టీస్ అయితే మీకు చుట్టూ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కూడా మీకు థర్డ్ పార్టీస్ అవుతే అవుతారు. మీకు మీ పర్సన్కి లేదా మీకున్న సిచ్యువేషన్స్కి మధ్యలో ఎవరు ఉన్నా కూడా వాళ్ళైతే థర్డ్ పార్టీస్ అయితే అవుతారు. వాళ్ళు మీ పైన చాలా కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. ఎలాగనంటే మీ పైన చాలా ఈర్ష్యగా ఉంది వాళ్ళకి. మిమ్మల్ని ఎలా ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నా కూడా మీరు డౌన్ కావడం లేదంట. మిమ్మల్ని ఎప్పుడు లో ఎనర్జీలో ఉంచి మీరు ఎప్పుడు ఏడుస్తుంటే చూడడమే థర్డ్ పార్టీ ఒక టార్గెట్ లాగా పెట్టుకొని ఉంది. కానీ మీరు తనకంటే కూడా చాలా బ్రైట్గా స్మార్ట్గా ఉండడం వల్ల కూడా థర్డ్ పార్టీ అయితే ఓర్చుకోలేకపోతూ ఉంది. తను ఎలాగంటే బయటి వాళ్ళకు ఒకలాగా బిహేవ్ చేస్తుంది, లోపట ఒకటి పెడుతుంది, పది మందిలో ఒకలాగా మాట్లాడుతుంది, చాటుకు ఒకలాగా మాట్లాడుతుంది అనమాట థర్డ్ పార్టీ. అది మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనమాట. మీ పైన అయితే చాలా ఈర్ష్యగా అయితే ఉంది ఆ థర్డ్ పార్టీకి. తను మీ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ అయితే మీ పైన అయితే చాలా ఈర్ష్య అయితే పెంచుకుంది. మేబీ మీరు తనకంటే అట్రాక్టివ్గా, మోర్ బ్యూటిఫుల్గా, తను మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నా కానీ మీరైతే చాలా బ్రైట్గా అయితే ఇతరులకి కనబడ్డం, లేదా మీ యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచిగా కనబడ్డం, మిమ్మల్ని ఇతరులు మెచ్చుకోవడం, ఇవన్నీ కూడా థర్డ్ పార్టీకి నచ్చడం లేదు. తనదే ఎలా అంటే తనకే కుర్చీ వేసి కూర్చోబెట్టాలన్నమాట. తనకి చాలా పెద్దరికాలు చేయడం అంటే చాలా ఇష్టం. మరి మీరు అలా చేశారా అంటే లేదు. మీరు ఎక్కడి కూడా పెద్దరికాలు చేయడం, పెత్తనాలు చేయడం ఏది కూడా చేయరు. జస్ట్ మీ లైఫ్ మీరు చూసుకుంటారు, మీ వర్క్ మీరు చేసుకుంటారు. కానీ మీ లైఫ్లో మిమ్మల్ని ఇతరులు ఎవరైనా పొగిడితే ఆ థర్డ్ పార్టీకి నచ్చదు. తననే పొగడాలి. మీరు ఎలాగనంటే మీరేమో డౌన్ టు ఎర్త్ పర్సన్, వాళ్ళేమో ఇతరుల లైఫ్లోకి వెళ్ళి వాళ్ళకి ఏదో హెల్ప్ చేసినలాగు. అంటే వీళ్ళ తత్వం ఎలాగ ఉంటుందంటే, మా ఇంటికి వస్తే ఏమిస్తారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, పెట్టిపోయే నమ్మకు బెల్లింపులు ఎక్కువ, సర్దిబెట్టనమ్మ సాగనంపుద్ది అనేలాగు చేస్తారనమాట. ఇలా చేసుకుంటూ పబ్బం అనేది గడుపుకునే వ్యక్తిత్వం వాళ్ళది. వాళ్ళ ఒక చిల్లి గవ్వకే కానీ వాళ్ళ మీద ఈర్ష్యకే కానీ మీరు ఎలాంటిది పడరు. కానీ మీ పైన అయితే మిమ్మల్ని ఎలాంటి సిచ్యువేషన్లో చూసినా థర్డ్ పార్టీకి చాలా ఈర్ష్య అనేది కలుగుతుంది. మీకంటే వాళ్ళే బెటర్ థింగ్స్ అనేటివి యూజ్ చేస్తారు, మీకంటే బెటర్గా ఉంటారు. కానీ మీ వ్యక్తిత్వాన్ని, మీ ఔన్నత్యాన్ని మీ చుట్టూతల ఉన్న వాళ్ళైతే పొగడడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఎలా, మీ యొక్క ప్రవర్తన ఎలాగ ఉంటుంది అని అంటే టిట్ ఫర్ టాట్, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేలాగా ఉంటుంది. అది వాళ్ళకి నచ్చడం లేదు. అంటే మేము ఇన్ని చేసి ఇంతమందితోటి మైండ్ గేమ్స్ అంటే వీళ్ళు అబద్ధాలు ఆడతారు అనమాట. మీరు నిజం అనేది నిక్కచ్చగా చెప్తారు. మీ యొక్క క్యారెక్టరు మీరు నిజాయితీగా చెప్పడం అనేది వారికి నచ్చడం లేదు. వాళ్ళు దృష్టిలో మీరు ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏడ్చుకుంటూ ఉండాలి. కానీ మీరు అలా ఉండడం లేదు. మీరు ఎలా ఉంటూ ఉన్నారంటే చాలా మిమ్మల్ని మీరు గ్రోత్ అనేది చేసుకుంటూ ఉన్నారు. డే బై డే మీరైతే ఇంక్రీజ్ అవుతూ ఉన్నారు. మీరు భావించే సూత్రం ఏంటిదంటే వ్యూవర్స్, శ్రమయే నీ ఆయుధమైతే విజయం నీ బానిస అనేలాగు మీరు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. హార్డ్ ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ చేస్తేనే ఉంటుంది అని ఆలోచిస్తారు. మీకంటూ ఒక ఔన్నత్యం, క్యారెక్టర్ అనేది ఉంది. అది మీ బ్లడ్లోనే ఉంది. మేబీ మీరు పెరిగిన సరౌండింగ్స్, మీ మీ పేరెంట్స్ వారి ద్వారా మీకు జెన్యునిటీ ద్వారా మీకైతే రావడం అయితే జరిగింది. కానీ థర్డ్ పార్టీ ఎలాగంటే వారికి లేనిది అంటే వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళకి ఆనందం అనేది పొందడం రాక లేనిపోని హంగుల కోసం, ఆర్భాటాల కోసం పోతారు. అది వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళు దేన్ని ఎక్కువ ప్రియారిటీ ఇస్తారంటే గిల్టీ నగలకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. మీరేమో అది ప్యూర్ గోల్డ్ లాంటి వారు అనమాట. మీరు గోల్డ్ అయితేనే దానికి వాల్యూ ఇస్తారు. అది గిల్టీ వాటికి మీరు వాల్యూ ఇవ్వడం అనేది జరగదు. అది అది మీ వ్యక్తిత్వమైనా, మీ నడవడికైనా, మీ తీరైనా మీది అలా ఉంటుంది. మీ గురించి మీ యొక్క థర్డ్ పార్టీ గురించి ఇతరులు కూడా కంపారిజన్ అనేది చేస్తూ ఉన్నారు. మీ క్యారెక్టర్ ఎలాంటిది, ఆ థర్డ్ పార్టీ వారి యొక్క క్యారెక్టర్ ఎలాంటిది అని చేసేసరికి థర్డ్ పార్టీ అయితే భరించలేకపోతూ ఉన్నారు. తనకి మీ పైన చాలా కోపము. ఆ థర్డ్ పార్టీకి అయితే మిమ్మల్ని పీక పిసికేసి చంపేయాలన్నంత కోపం ఉంది. కానీ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలోకి వారు వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళని చూసి మీరు చాలా ఎంటర్టైన్మెంట్గా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు పసిగడుతూనే ఉంటారు, కానీ పసిగట్టనట్టు బిహేవ్ చేస్తారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించే వాళ్ళు ఆలోచిస్తారు. మిమ్మల్ని ఏదో ఓవర్టేక్ చేయడము, మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడమే వాళ్ళ యొక్క అంతిమ గమ్యము, జీవిత లక్ష్యం లాగా పెట్టుకున్నారు. బట్ వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరండి. వాళ్ళు ఏం చేయాలనుకున్నా మీకు ఇక్కడ డెత్ సిచ్యువేషన్ అనేది ఏర్పడ్డది. ఫైనల్గా మీరే మీర మీ లైఫ్లో వాళ్ళు ఎంత డౌన్ మీకు సిచ్యువేషన్ అనేది చూపెట్టాలనుకున్నారో వారి యొక్క కోపము, పగ, వారి యొక్క ప్రతీకారాలే మీకు ఒక్కొక్క స్టెప్ అనేది అవుతుంది వాళ్ళది. అలా వేసుకొని మీరైతే కుర్చీ పైన కూర్చోవడం అనేది జరుగుతుంది. ఫైనల్గా మీరే నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు, అది హండ్రెడ్ పర్సెంట్. మీ పైన ఎంతమంది ఏడ్చినా, మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నా, మీరు ఎక్కడ ఉన్నా కూడా ఒక స్టార్, మీరు స్టార్. అది ఎలా ఉంటుందంటే ఆల్వేస్ స్టారే, ఎప్పుడు కూడా బ్రైట్నెస్ తోటి ఉంటుంది, అందంగా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా అంటే మీరు ఎవరిని కూడా క్వశ్చన్ ట్రిగ్గర్ చేసి వాళ్ళ లైఫ్ ఇది, వీళ్ళ లైఫ్ ఇది అని మీకు అనవసరం. మీ లైఫ్లో మీరు తప్పు చేయలేదు, తల వంచరు. మీ యొక్క ఔన్నత్యమే మీకైతే కుర్చీ వేసి కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది. మీ అవన్నీ చూసి కూడా థర్డ్ పార్టీ తట్టుకోలేకపోతూ ఉందన్నమాట. తను ఎన్ని ట్రిక్స్ చేసినా, ఎన్ని మైండ్ గేమ్స్ ఆడినా కూడా తన లైఫ్ అయితే మళ్ళీ తనని ఒక డైలమాలా పడేసి ఆలోచించేలాగానే చేస్తుంది అన్నమాట. నేను ఇంతగానో ఎమోషన్స్, లవ్, కేర్ ఇవ్వకున్నా కూడా నువ్వు ఇంకా బెటర్ లైఫ్ చూజ్ చేసుకుంటూ ఉన్నావా అని కూడా థర్డ్ పార్టీకి అయితే చాలా కోపం అయితే వస్తుంది. అంటే మీరు ఎలా అంటే థర్డ్ పార్టీ మిమ్మల్ని కంట్రోల్లోకి తీసుకొని మీ పైన ఒక పెత్తనం చెలాయించడం కోసం చాలామందిని యూజ్ చేసి మీ యొక్క పర్సన్ని కూడా వారి వలలో చిక్కేలాగు చిక్కేలాంటి కండిషన్స్ అయితే క్రియేట్ చేశారు. ఎన్ని కండిషన్స్ అనేటివి క్రియేట్ చేసినా కూడా మీ లైఫ్ అనేది మీలాగా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఎక్కడున్నా బెటర్గానే ఉంటారు. అంటే ఆ అడవికి ఒకటే సింహం. మీ మిమ్మల్ని ఎలాగా అయితే వాళ్ళు చూడొద్దు అని వాళ్ళందరూ అనుకున్నారో మీరు అలాగే ఉన్నారు, అలాగే ఉండబోతారు. వన్ is the ఎప్పుడు కూడా వన్ నెంబర్ వన్నే అండి, అది ఎటు ఉన్నా కానీ. మళ్ళీ దాని పక్కన సున్నాలు ఒకవేళ పెట్టిన కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ అనేటివి క్రియేట్ చేసినా కూడా మళ్ళీ దాని వాల్యూ అనేది పెరుక్కుంటూనే పోతూనే ఉంటుంది. అలాగనమాట. మీరు కూడా వాళ్ళు ఎంతమంది ఎన్ని క్రియేట్ చేసినా కానీ ఏది చేసినా కూడా మీరు డెవలప్ అవుతూనే ఉంటారు. మిమ్మల్ని ఎంత మానసికంగా కృంగదీసి డౌన్ఫాల్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేయాలనుకున్నారో వారి యొక్క ఎమోషన్స్ పైన మీరైతే కుర్చీ వేసుకొని అయితే కూర్చుంటారండి. మీరు మీరు కూడా మీకు కూడా చాలా యాటిట్యూడ్ ఉంది, ఈగో ఉంది. మీరు అనుకున్న దాన్ని కూడా ఎలాగైనా చేయగలుగుతారు. మీకు కూడా అంత తెలివి, కెపాసిటీ, క్యాపబిలిటీ అయితే ఉంది. వారు మేము డోరు క్లోజ్ చేసామనంటే ఆ డోర్ని ఎలాగైనా ఆ డోర్ అలాగే ఉంచేసి మీరు ఇంకొక డోరు ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయే కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అండి మీరు. మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చేసింది కానీ మీ పైన ఈర్ష్య ద్వేషంతో మీరైతే థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళలేదు. వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రియారిటీ ఇవ్వలేదు, పట్టించుకోలేదు. మీరు వాళ్ళకి ఎమోషన్స్, లవ్, కేర్ ఏది కూడా ఇవ్వడం ఇవ్వకపోవడం వల్లనే మీ పైన థర్డ్ పార్టీ అయితే చాలా పగ, ద్వేషం, కోపం అనేది పెంచుకొని మిమ్మల్ని ఏదో చేస్తా అని కంకణం అయితే కట్టుకొని ఉందండి. అది తనకే చెడుగా అయితే జరగబోతుంది. అది మీరు కంపల్సరీ చూస్తారు.
తను ఎలా అంటే మీ యొక్క డౌన్ఫాల్ చూడడమే తనకు ఇంట్రెస్ట్ అనమాట. కానీ మీరు అయితే అలా ఉండరు. మీరు డైలీ యూనివర్స్కి చెప్తూ ఉన్నారు, నేను ఎవరికి ఏది చేయలేదు, నేను ఎవరిది ఏది తినలేదు, నాకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఉన్నారు. మీకు అంతా కూడా మంచిగా జరుగుతుందండి. మీరైతే లైఫ్లో ముందుకు వెళ్ళిపోతారు. థర్డ్ పార్టీయే మీ గురించి చాలా మైండ్ గేమ్స్, మీకు ఏదో ఆఫర్స్ ఇచ్చినలాగు రకరకాల అన్నీ కూడా చూపించడం లాంటివి అవన్నీ చేస్తారు. మీ వల్లనే వారి లైఫ్ మారినలాగు ఏదో అనేలాగు మిమ్మల్ని ఒక మభ్యపరిచేలాగు చేస్తారు. కానీ మీరు వారి వలలో అయితే పడరండి, మీలాగానే మీరు ఉంటారు. తను ఎన్ని ట్రిక్స్ ప్లే చేసినా కూడా మీలాగా మీరే ఉంటారు. మీరు న్యూ బిగినింగ్ అనేది చూస్తారు. మీ యొక్క పర్సన్ తోటి కూడా మీకు రీయూనియన్, మీరు ఏ గోల్ అయితే ఉంటుందో ఆ గోలు మీకు రీచ్ కావద్దని అడ్డంకులు వేసే ప్రతి ఒక్కరిని కూడా మీరు మీ లైఫ్లో తొక్కేసుకుంటూ ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఫైనల్గా మీరు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. మీ లైఫ్ అనేది కూడా మంచిగా ఉంటుందండి. మీరు అన్నీ కూడా చూడడం అయితే జరుగుతుంది. మీరు లగ్జరీ లైఫ్ చూస్తారు, మీరు స్మార్ట్గా ఉంటారు. మీ అంటే కట్టు బొట్టు వేషధారణ కూడా థర్డ్ పార్టీ మిమ్మల్ని ఊరికే కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉంటుందన్నమాట. ప్రతి దానికి కూడా, ప్రతి దాంట్లో కూడా మీరు ఆ థర్డ్ పార్టీ కంటే వేరియేషన్గానే కనబడతారు. అంటే అది మీరు ఎలాగ ఉంటారంటే తులసి, అది గంజాయి వనంలో తులసి మొక్కలాగా ఉంటారు. ఆ థర్డ్ పార్టీ అందరిలో కలిసిపోయినలాగా ఏదో ఉంటుంది, కానీ వెనకాల కుట్రలు చేస్తుంది అనమాట. శకుని కుట్రలు, శకుని పన్నాగాలు పన్నే వ్యక్తిత్వం థర్డ్ పార్టీది. బట్ మీరు తులసి మొక్క లాంటి వారు. తులసి మొక్కకు పూజనే చేస్తారండి. గంజాయి వనాన్ని కాల్చి పీల్చేయడం అనేది జరుగుతుంది. అలాగే వారి యొక్క క్యారెక్టర్ కూడా అలాగే అవుతుంది. మీ గురించి కూడా ఇతరులు మాట్లాడుకున్న ఫలాన్ ఫిగరు అని అంటే ఆ can person అని అంటారు కదా, మీరు ఒక తులసి మొక్క అనే మాట్లాడుకుంటారు. మీరు అని అంటే ఫలాన్ ఫీచర్స్ మీ లోపల, మీ యొక్క బాడీ లోపల ఉంటాయి అని మాట్లాడడం అయితే జరుగుతుంది. మీకు థర్డ్ పార్టీకి అది డిఫరెన్స్. మీ యొక్క పర్సన్ని మీ లైఫ్లోకి రానివ్వకుండా చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, వారి లైఫ్ అనేది ఇలా ఉండాలి అని క్రియేట్ చేయడం చాలా పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు. అంటే చెడపకురా చెడేవు అని అంటారు కదా, ఇవన్నీ కూడా వాళ్ళైతే చూడబోతూ ఉన్నారు. మీరైతే ఒక స్టార్ లాగా, ఒక సెలబ్రిటీ లాగా అయితే మారబోతూ ఉన్నారు. మిమ్మల్ని చూసి కూడా థర్డ్ పార్టీ కుళ్ళుకొని చేస్తుందండి. మీరైతే చాలా బాగా ఉంటారు. ఆ డెత్ అనేది ఫైనల్ రికవరీ అనేది డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. వారి లైఫ్లో వారు ఏడుస్తారు, మీరు మీరు అయితే చూడబోతూ ఉన్నారు. మీకు మీకు చూపెట్టిన ఈ ఫేజ్ అనేది కూడా టోటల్గా ఎండ్ అనేది కాబోతూ ఉంది. మీకు ఇంకా ఏంజిల్స్ అయితే ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. ఏంజిల్స్ కార్డు కూడా చూద్దాము.
Within the few months few మంత్స్లో మీకు ఈ యొక్క థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అనేది కాబోతుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు మీ ద్వారా ఎవరి అయినా సహాయం కోరుకుంటే వారికైతే సహాయం చేయండి. చేయడం ద్వారా మీకున్న శని అనేది పోతుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. కాంప్రమైజ్ అంటే మీరు కొన్నింట్లో కాంప్రమైజ్ కారు అండి. అంటే ఎలా ఉంటారంటే చాలా యాటిట్యూడ్ తోటి ఉండడం అయితే జరుగుతుంది. బట్ మీకు ఇష్టం లేని సిచ్యువేషన్లో కూడా కొన్ని వేళలా కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అటువంటి సిచ్యువేషన్లో కాంప్రమైజ్ కండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. అనదర్ కార్డ్ తీద్దామండి. పర్ఫెక్ట్ టైం కోసం చూడండి. పర్ఫెక్ట్ దేనికైనా టైం అనేది రావాలి. ఆ టైం అనేది వస్తుంది, మీకు యూనివర్స్ ఇస్తుంది అండి. అది మీరు నమ్మండి, ట్రస్ట్ చేయండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయి. మీరు హ్యాపీ ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయబోతూ ఉన్నారు. ఇది మేబీ మీ పర్సన్కి మీకు మ్యారేజ్ లివింగ్లో ఉన్న వాళ్ళకైతే ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ అయి ఉంటుందండి. మీ యొక్క లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ ఏర్పడి మీకు వన్ ఇయర్ అవుతుంది. మీకు మీ యొక్క పర్సన్కి ఇంత పీరియడ్ అయితే చూపిస్తూ ఉంది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. కుంభరాశి అండి, తులారాశి, మీనరాశి, కన్యారాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. లెటర్ వైజ్గా చూసినట్లయితే Y letter, Z letter, N letter, F letter, O letter, W letter, G letter, K letter, U letter, ఇవి ఎల్ లెటర్, I letter అండి, ఈ లెటర్, ఏ లెటర్. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.